రిప్లై కోసం చెప్పుల రగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహా ఓయకు రమ్మంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఇది ఇది ఇవాళ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వారం రోజులలో జరిపిన ఉత్సవాలు. నేను తెలంగాణ తల్లి అని చెప్పి వాళ్ళు ప్రారంభించిన కార్యక్రమం, విగ్రహావిష్కరణ కార్యక్రమం ఇది ఇవాళ ఇది జరిగింది. ఇది ఇవాళ కొత్త కాదు. ఈ మత్తులో పడే ఉన్న తెలంగాణను ఊడగొట్టే ఆంధ్రప్రదేశ్లో కలిపారు. ఈ మత్తులో పడే ఉన్న తెలంగాణను ఊడబీకి ఆనాడు ఆంధ్రప్రదేశ్లో కలిపారు. కలపడమే కాదు, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ వారసత్వ సంపదని లేకుండా చేసి, తెలంగాణ చరిత్రను లేకుండా చేసి, తెలంగాణను నామరూపాలు లేకుండా చేయాలన్న ప్రయత్నం చేశారు. తెలంగాణ మురళిని దోచుకుని దాంట్లో పడి తెలంగాణ నాయకులను ఇటువంటి